జీవితంలో మనం విజయం సాధించాలంటే అన్నిటికంటే ముందుగా ఆత్మవిశ్వాసం కావాలి. అనుకున్నంత సులభంగా దేనిని సంపాదించలేము. ముందుగా మిమ్మల్ని మీరు విశ్వసించండి. అంటే మీరే ఏ పనైనా చేయగలరు. ఎవరికీ తీసిపోరని మనసుకు గట్టిగా చెప్పుకోండి. మిమ్మల్ని ఎవరైనా నొప్పించే విధంగా ప్రవర్తిస్తే వారిని వెంటనే మన్నించండి. అలా చేయడంతో వారి తప్పు వారికే తెలిసొస్తుంది. అలాగే మీ ప్రక్క వారిలో మంచి గుణాలు మీకు లేవని మీరు అనుకుంటే వాటిని సాధించడం కోసం ఏమి చేయాలో ఆలోచించండి. అంతేకాని వారిపై ఈర్ష్య, ద్వేషాలను పెంచుకోకండి. విజయం సాధించడానికి తొలి మెట్టుగా టేక్ it easy విధానాన్ని అలవర్చుకోవాలి. అంటే మీకు కావలసిన విషయాలను మెదడులోకి ఎక్కించండి. అక్కరలేని విషయాలను అక్కడే వదిలేయండి. లేదంటే వాటి గురించి ఆలోచిస్తే మనసు పాడవుతుంది. అనవసర విషయాలను మనసులోకి ఎక్కించుకోకుండా ప్రశాంతంగా ఉండగలిగితే అదే మీరు సాధించే తొలి విజయమవుతుంది.